పది లక్షల ఎకరాలు మూడు వేల గ్రామాల్లో భూ పంపకం జరిగినటువంటి చరిత్ర. ఆ చరిత్రలోనే ఇందాక విఠల గారు చెప్పింది ఐలమ్మ, ఆమె ఇంటి పేరు చిట్యాల, చిట్యాల ఐలమ్మ. కాకపోతే ఏమంటారంటే సాకల ఐలమ్మ అని పేరు వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే మామూలుగా బట్టలు ఉతుక్కొని బతికే మహిళ కూడా విష్ణు రామచంద్రారెడ్డి ఊరు పక్కనే పాలకుర్తి. నిన్ననే మొన్న మీరు పేపర్లో వచ్చింది, నిన్న మన ఖమ్మం వాళ్ళ మనవరాలు వచ్చింది, శ్వేత ఐలమ్మ అని పేరు పెట్టుకుంది. నిన్ననే మీరు ఎవరైనా చూస్తే వాట్సాప్లో ఆమె కూడా చెప్పింది, ఐలమ్మ మనవరాలు వచ్చింది, కొడుకు బిడ్డ ఐలమ్మ పాలకుర్తి. ఆ పాలకుర్తి ఐలమ్మ తను భూమి, నేను బట్టలు ఉతకటమే కాదు, వాళ్ళది పెద్ద కుటుంబం. ఎంత పెద్ద కుటుంబం అంటే మనకే తెలుసు. మా అమ్మాయి నలుగురిని కన్నది. బహుశా మన వాళ్ళు అందరూ అర డజన్ డజన్ మందిని కానీ అప్పట్లో. ఇప్పుడు ఇప్పుడు ఒకళ్ళకనే కాడికి వచ్చినాం సరే, ఇది ఒక వేరే, కానీ డజన్ మంది ఉండేది. ఐలమ్మ గారి ఇంట్లో అత్త ఆడబతుకుతున్నా బాబు, మనం కూడా భూమి దున్నాలని పెద్ద కోళ్ళ ఆ ఇంటికి భూమి కౌలు తీసుకోవాలంటే ఈ రామచంద్రారెడ్డి పాలకుర్తి వాళ్ళు ఎవరు కౌలుకిలా ఆ పక్క ఊరు వాళ్ళని చూసి అక్కడ ఒక దగ్గర ఐదు ఎకరాలు మాగాణి ఒక పదిహేను ఎకరాల మెట్ట పొలం పంట వేసే భూమి కౌలుకు తీసుకుంటది. అరే ఏమో చెప్తే ఏంటం లేదు, యాడ్ నుంచి వచ్చింది ధైర్యం అంటే పావల సభ్యత్వం కంటే సంఘంలో చేరింది ఈ ఐలమ్మ. ఐలమ్మే కాదు, కొంతమందిని అప్పుడప్పుడు రాత్రిపూట మీటింగ్లు తీసుకుపోతుంది అని చెప్పి ఐలమ్మ మొగుడు నర్సయ్యని పిలిచి కాళ్ళు ఎరగొట్టారు. అయినా జమకల భూమి తీసుకున్నారు, కౌలు చేశారు, పంట వేశారు, కోసి గూడేశారు. గూళ్ళు వేయడం మీ అందరికీ తెలుసు కదా. గూళ్ళు వేసాక విష్ణు రామచంద్రారెడ్డికి ఆ ఊళ్ళో అందరూ ఆ పటేళ్లు పట్టువాళ్ళు అందరూ కబురు చేశారు, అయ్యా ఐలమ్మ కనుక ఈ సంవత్సరం పంటకి ఇంటికి తీసుకుపోతే మిగతా వాళ్ళు కూడా వచ్చే సంవత్సరం పంటలు వేస్తారు, మనకి ఎవడు సేకరి చేయడానికి పని చేయడానికి రారు, ఎట్టైనా ఈ పంటను నువ్వు నీ గడికి తీసుకుపోవాలా, గడికాడికైతే ఎవడు రాడు, మేము పోతే బాగుంటుందంటే విష్ణు రామచంద్రారెడ్డి వంద మంది గుండాలను పంపిస్తారు. ఐలమ్మకి గుండాలు వచ్చేది తెలిసి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు కబురు చేస్తే భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి నాయకత్వంలో ఒక ఇరవై మంది, వంద మంది వచ్చినా ఇరవై మంది వాళ్ళు గెది వేస్తారు, తరిమి కొడతారు. ఐలమ్మ పంట తీసుకొచ్చి ఇంట్లో వేస్తే ఇంటి మీద వచ్చి దాడి చేసి ఐలమ్మ కూతురు మీద అత్యాచారం చేశారు ఈ దుర్మార్గులు. అయినా చెల్లించలా, పోరాటంలో నిలబడదు. అందుకనే సాకల ఐలమ్మ వీర వనిత, మామూలుగా ఇడిసినటువంటి ముట్టు బట్టలు ఉతికినటువంటి ఐలమ్మ పోరాట చరిత్రలో వీర వనితగా నిలబడ్డటువంటి పోరాటం ఇది. అందుకని అక్కడ భూస్వాముల కొడుకుల దగ్గర నుంచి ఈ పోరాటంలో సాధారణ పేదవాడి వరకు పాల్గొన్నటువంటి పోరాటం. అయితే ఈ రోజు బీజేపీ వాడు ఏమంటాడంటే, అరే బాబు ఇదంతా ఉట్టిదే, ఈ పోరాటం అట్ట జరగలేదు, ఈ పోరాటం హైదరాబాద్ లో నైజాం నవాబ్ అనేవాడు ఉస్మా ఉస్మాన్ అలీ ఖాన్ అనేవాడు ముస్లిము, ముస్లింల మీద హిందువులు తిరుగుబాటు చేశారు, మేము ఎక్కువ మంది ఉన్నాం కదా, నీ పెత్తనం ఏందని ఆయన పెత్తనాన్ని కూల్చేసిన రోజని వాడు చెప్తుంది. మనం ఏమంటున్నామంటే ఈ పోరాటంలో హిందువులు మాత్రమే పాల్గొన్నా, ముస్లింలు కూడా పాల్గొన్నారు. మఖ్దూం మొహియుద్దీన్ అసలు నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి నాయకుడు ఎవరంటే మొట్టమొదటిగా హైదరాబాద్ లో కార్మిక నాయకుడు మఖ్దూం మొహియుద్దీన్, ముస్లిం.
మన ఖమ్మమే, మన కొరివి, మనం బంగ్లా దగ్గర ఊరు, షోయిబుల్లా ఖాన్ అని ఉర్దూ పత్రిక ఎడిటరు, ఆయన ఏళ్ళు నరికేసి చంపేశారు నలభై ఎనిమిదిలో. ఆయన ఉస్మాన్ అలీ ఖాన్ ముస్లిం రాజుకి వ్యతిరేకంగా మాట్లాడినోడు, రాసినోడు షోయిబుల్లా ఖాను. భూమి నాకే హక్కు కావాలని చెప్పి పోరాడినటువంటి మొదటి పోరాటం బందగి ముస్లిం. అంటే ముస్లింలు కూడా ఈ పోరాటంలో పాల్గొన్నారు, హిందువులు మాత్రమే కాదు ముస్లింలు కూడా, అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నటువంటి పోరాటం ఇది. ఇవాళ మతం పేరు చెప్పి మత మత రంగు వేసి ఈ చరిత్రను వక్రీకరించాలని చెప్పి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఇవాళ జాతీయ జెండా ఎగరేయమంటాడు. వీళ్ళేం తక్కువ తినలా. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున ఎప్పుడు బ్రిటి భారత ప్రభుత్వానికి స్వాతంత్రం మన భారతదేశానికి నలభై ఏడు ఆగస్టు పదిహేను వచ్చింది కదా. మరి నెహ్రూ గారు, పటేల్ గారు సైన్యం ఎప్పుడు వచ్చింది అడిగి? నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడో తారీఖు వచ్చింది. పదమూడో తారీఖు రాత్రి భారత సైన్యం వచ్చింది ఇక్కడ. పద్నాలుగు పదిహేను అయిపోయింది. పదిహేడో తారీఖు నాడు అంటే మూడో రోజున హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైంది మూడు రోజుల్లో. మరి విలీనమైనప్పుడు అప్పుడు దాకా ఒక అరాచక పరిపాలన చేసినటువంటి ఒక నియంత ఎక్కడ ఉండాలి? ఉస్మాన్ అలీ ఖాన్ ఏడ ఉండాలా? భారతదేశంలో విలీనం చేయకుండా పాకిస్తాన్లో కలుపుతున్నారని చెప్పిండు. మన దేశాన్ని మనం మనం ఉన్నటువంటి ఇప్పుడు ఈ గడ్డని బ్రిటిష్ వాడు చెప్పిండు, నీ ఇష్టమే, నువ్వు సొంత రాజ్యంగానే ఉండు, సొంత దేశం ఉండు, హైదరాబాద్ వాడివి, భారతదేశంలో అయినా కలుపు, లేదంటే పాకిస్తాన్లో అయినా కలుపు అని చెప్పిండు. నేను మొదట కొన్ని రోజులు నేను సొంత రాజ్యం వెళ్తున్నాను, కమ్యూనిస్టులు పోరాటం వచ్చింది, తట్టుకోలేకపోయిండు, పాకిస్తాన్లో కలుపుతున్నాడు ఒక ఆరు నెలలు. చివరికి నెహ్రూ సైన్యం సెప్టెంబర్ పదమూడు వస్తే పదిహేడు విలీనం అయితే మూడు రోజుల్లో తర్వాత ఆయన లొంగదీసిన తర్వాత భారతదేశంలో కలిపాక ఆయన ఏం చేయాలా? జైల్లో పెట్టాలా? పెట్టారా మరి? నెహ్రూ గారి ప్రభుత్వం, పటేల్ గారి ప్రభుత్వం పెట్ల రాజ ప్రముఖు అంటే మన గవర్నర్ హోదా ఇచ్చి ఆయన్ని రాజ ప్రముఖ హోదా ఇచ్చి ఇంకొక ఆరు నెలలు ఆయన సంతకాలతోనే పరిపాలన జరిగేటట్టు చేశారు ఈ మహానుభావులు. ఇప్పుడే మేమేదో విలీనం చేసినాం, మీకు విముక్తి కల్పించినాం అని వీళ్ళు చెప్తున్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో యాభై ఒకటి దాకా నెహ్రూ సైన్యం ఇక్కడే ఉంది. ఎందుకుంది? పంచినటువంటి భూముల్ని మళ్ళీ తిరిగి భూస్వాములకు అప్పచెప్పేదానికోసం, జాగీర్దారులకి జమీందారులకి భూములు అప్పచెప్పేదానికోసం ఉండి హైదరాబాద్ సంస్థానం నైజాం ప్రభుత్వ పోలీసులు రజాకారులు కేవలం పదిహేను వందల మంది కమ్యూనిస్టు వాళ్ళని చంపేస్తే నెహ్రూ సైన్యమే ఇరవై ఐదు వందల మంది కమ్యూనిస్టు నాయకుల్ని చంపినటువంటి చరిత్ర నెహ్రూ సైన్యాన్ని. మన జిల్లాలో కూడా అనేక మందిని నెహ్రూ సైన్యమే చంపింది. ఇది జరిగినటువంటి చరిత్ర, ఇది వాస్తవం. దీన్ని మరుగున పరిచేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు సోదరులరా, మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇవాళ భూమి అనేది చాలా ముఖ్యమైనది. ఇందాక మన నరసరావు గారు మాట్లాడేటప్పుడు కూడా చెప్పిండు, భూమి లేకపోతే మన జీవనం లేదు, భూమి మనకి దక్కేటట్లేదు. ఇవాళ భూమి రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయి. కానీ భూమి ఒక పేదవాడు భూమి ఆవిడ నాకు అయిపోయాకద్దాం, భూమి పేదవాడు కొనే పరిస్థితి ఉందా? ఒకనాడు జీతం చేసిన ఆయన కూడా అరెకరం కొనగలిగిండు. ఇవాళ ఎకరం ఎంత ఉంది మీ ఏరియాలో?
పద్దెనిమిది ఇరవై, వైరాకెళ్ళి ముప్పై యాభై, ఖమ్మం దగ్గర రెండు కోట్లు, హైదరాబాద్ దగ్గర వంద కోట్లు. కేసీఆర్ ఏలంపాటు వేసిందిగా కోకాపేటలో చూసారుగా, వంద కోట్లు. అంటే భూమి ఎలా పెరుగుతూ ఉంది. సాధారణమైనటువంటి ఒక రైతు కూడా భూమి కొనుక్కునే పరిస్థితి లేదు, కార్పొరేట్లకు అయిపోతున్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు రెండు చేసిండు, ఆయన ధరణి చేసుకొచ్చిండు, అంతా ఆన్లైన్ లో ఉంటుంది, కంప్యూటర్లో కనపడతాయి భూములని. ఇప్పుడు ఆ ధరణి పోతుంది, భూమాత వస్తుందని చెప్తున్నారు. నిన్ననే పేపర్లో వచ్చింది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ అంటుండు, ఇప్పుడు దాకా ఏంటంటే మన నరసింహరావు గారికి భూమి ఉంటే, గోపాలరావు గారికి భూమి ఉంటే ఆయన సర్వే నెంబరు, ఆయన పట్టాదారు పాస్ పుస్తకం ఎంటర్ చేస్తేనే, ఆయన ఆధార్ కార్డు ఎంటర్ చేస్తేనే ఆయన భూమి వివరాలు తెలుస్తాయి. ఇంకొక మనిషి చూడటానికి కుదరదు. గోపాలరావు గారి భూమి చూడాలంటే వాళ్ళు ఆయనే చూడాలా, ఆయన కూడా సర్వే నెంబర్ ఉండాలా, పాస్బుక్ ఖాతా నెంబర్ ఉండాలా, ఆధార్ కార్డు నెంబర్ ఉండాలి. ఇప్పుడు ఏమంటున్నంటే కొత్త చట్టంలో, ఈ రెవెన్యూ చట్టంలో ఏం చెప్తున్నారంటే ఎవడి భూమి ఎవడైనా చూడొచ్చు అట.